ఈ రోజులో ఈ బిజీలో పడిపోయి ఎక్కువగా మగాళ్ళకి టెన్షన్ అనేది పెరిగిపోతుంది. అలాగే ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది దాంట్లోంచి లేని పరిస్థితి. ఫ్రస్ట్రేషన్ ఎన్ని రకాలుగా ఉంటుంది అంటే, ఇప్పుడు ఆఫీస్కి వెళ్తే ఆ బాస్ ఏదో అంటే వాళ్ళ మీద ఆ ఫ్రస్ట్రేషన్ చూపించలేం, ఏమన్నంటే ఉద్యోగం పోద్ది. ఇంటికి వస్తే భార్యతో పడలేని వాళ్ళు చాలామంది, అందరూ అని కాదండి, మళ్ళీ ఇక్కడ కింద కామెంట్స్లు వేసుకోవద్దు. కొంతమంది భార్యలు వాళ్ళని ఏమీ అనలేక లోపలుండే ఫ్రస్ట్రేషన్ ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి వాళ్ళ కోసం ఫ్రస్ట్రేషన్ బాక్సులను వచ్చినాయి అంట తాజాగా. ఇప్పుడు ఇవి చాలా చోట్ల, అంటే మనకి ఇంకా ఇండియా రాలేదు కానీ కొన్ని దేశాల్లో, ఇండియా కూడా వచ్చినాయేమో మేబీ నాకు తెలియదు, కొన్ని దేశాల్లో ఆ కంపెనీల్లో ఒక చోట ఈ ఫ్రస్ట్రేషన్ బాక్స్లో ఒక రెండు పెడుతున్నారంట. ఇప్పుడు ఎలాగా రోడ్డు పక్కన మొబైల్ టాయిలెట్స్ ఎలాగ ఉంటాయో అలాగ ఉన్నాయి ఆ బాక్సులు, లోపల ఫుల్గా అది ప్రూఫ్ అనమాట. అంటే ఇప్పుడు బాస్ తిట్టేసినప్పుడు ఈయన ఏం చేయాలో తెలియక లోపల రక్తం మరిగిపోతూ ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది, బాస్ చేయాలనిపిస్తుంది, తిట్టేయాలనిపిస్తుంది, గట్టి అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇమీడియట్గా ఈ ఫ్రస్ట్రేషన్ బాక్స్లోకి వెళ్ళి తలుపేసేసుకొని ఇంకా గట్టిగా అరిచేయచ్చు అనమాట. బీభత్సంగా ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తగ్గిపోయి రిలాక్స్ అయిపోయి రిఫ్రెష్ అయిపోయి బయటికి రావచ్చు. ప్రతి కంపెనీలో ఇప్పుడు ఈ బాక్సులు పెడుతున్నారంట. ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్లో అది ఎక్కువ, ఎందుకంటే వాళ్ళ ఒత్తిడి తగ్గించుకోవడానికి. ఎందుకంటే అలాగే ఉంచేసుకుంటే అది హార్ట్ మీద ప్రభావం చూపించి రేపొద్దున కార్డియాక్ అరెస్ట్లనో లేదంటే హార్ట్ అటాక్లు, హార్ట్ స్ట్రోక్లు ఇవన్నీ వచ్చేస్తాయి, ప్రాణాల మీదకి వస్తున్నాయి. ఎప్పుడు ఫ్రస్ట్రేషన్ చేసుకుంటే చాలా హ్యాపీ. ఎందుకంటే ఈ విషయాల్లో కొన్ని అధ్యయనాలు కూడా చెప్పినాయి. మహిళలు చాలా ఉంటారు, ఇమీడియట్గా వాళ్ళు ఆ ఫ్రస్ట్రేషన్ మొగుడు మీద ఎవరొకరి మీద చూపించేస్తూ ఉంటారు, వాళ్ళ లోపల అసలు దాచుకోరు. అందుకే మహిళలు గుండెపోట్లే చాలా తక్కువ వస్తాయట, అసలు అరుదు, మేబీ 100లో ఒకళ్ళు కూడా రాదేమో. ఎందుకంటే వాళ్ళు లోపల ఏం దాచేసుకోరు. మగవాళ్ళు ఏంటంటే అన్ని లోపల పెట్టేసుకుంటారు. నిజంగా ఈ ఫ్రస్ట్రేషన్ బాక్సులు లాంటివి ఇండియాకో ఆంధ్రప్రదేశ్కో వస్తే ఆఫీస్కి ఒకటి కాదు ఇంటికి ఒకటి ఉండాలేమో భవిష్యత్తులో. ఇంకా అప్పుడు ఫ్యామిలీ మధ్యలో కూడా డిస్టర్బెన్సెస్ రావు. ఒకవేళ భార్య ఏమన్నా భర్తని సైలెంట్గా కామ్గా వచ్చి ఆ బాక్స్లోకి వెళ్ళి ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తీసేసుకుని మళ్ళీ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఇంట్లోకి. ఏ ప్రాబ్లం ఏమి ఉండదు, ఏ వివాదాలు ఉండవు, డైవర్స్ కూడా తగ్గుతాయేమో, మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ పెరుగుతాయేమో మేబీ. కాకపోతే అంటే ఇదేదో సరదాగా అంటున్నాను కానీ ఈ ఫ్రస్ట్రేషన్ బాక్స్ అనేది నిజంగా విదేశాల్లో ఉపయోగిస్తున్నారట. ఆ ఒత్తిడిని తగ్గించి ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి బయటకు తీసుకొచ్చి రిలీఫ్ ఇస్తున్న ఈ బాక్సులు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఆ బాక్స్.